మేడమ్ 15 చెల్మోస్ నరమర పక్కే ఉందావో ఇలాంటి ఫంక్షన్ల ఇలా రండి ఏమాయె కొనకల్ మేడమ్ ఇంకా నేను పైన క్యాష్మెంట్ నుంచి ఏదో వేరే వా అందు మెల్లిపుడు వాళ్ళు ఈ స్వర్ణపలం స్వర్ణపలం వచ్చిగా నీళ్ళు సూరంపాలెం నుంచి వచ్చిన ఆ నెల్లిపూడి ఆవాగ్గంపాలండి సూరంపాలెంలో మీరు ఏం కదా అది నుంచి వస్తుంది హెవీ ఫాల్ పడింది అదంతా కూడా ఈ నెల్లిపూడి నుంచి మనకి పూర్తకాలంలోకి వస్తుంది ఈ బోరా ఈ బోరుకాల నుంచి ఇలా మనకి శ్రీరంగపట్నం శ్రీరంగపట్నం ఇక్కడ వరకు వస్తుందిగా ఇక్కడకి వచ్చిన తర్వాత ఇలా బయసర్ కేట్ అయిపోయింది బ్రాంచెస్నా ఈ నియర్ బై ట్యాంక్ వర్షం ఎప్పుడు వస్తుంది అంటే ఫస్ట్ ఓపెన్సా వర్షానికి పైపడ్ని వర్షానికి ఇక్కడ వచ్చేస్తుంది ఇది 150 మురిగిందన్నమాట అవసరం వచ్చి స్తుకిలా తీసు అక్కడ అంటే ఇప్పుడు అక్కడ పట్టే పట్ట మొక్కలు పంట చాలా బాగా అంటే పైన వర్షం పడితే ఇక్కడ ఎప్పుడు తూర్పుగోదావరి జిల్లా కదండి మేడం గారు అలా కాదండి రామచోడవరం నుంచి కానీ మూడు భోగవరం మండలం కానీ మన కోరుకొండ మండలం ఉంది ఈ మూడు మండ నాలుగు మండలాలు కూడా ఇక్కడికే రావాలి ఇక్కడ నుంచి ఇలా అదే అదే ఇది ఒకసారి అవ్వట్లేదు మేడం తప్పైపోతుంది తప్పైపోతుంది ఇది కాలు పోసుకోకేమవుతుందంటే శుభ్రంగా పోతుంది మేడం

నీరు అలా ఉండిపోతుండీ పెరగ రోజు దాకా దిగదు దిక్కి ఏమవుతుందంటే నీటికి అయితే అవ్వదు మనకి తప్పి అందరూ వెళ్ళిపోయి స్టేజ్ లో వేస్తా